శ్రీమాత్రే నమః. మనం చేసే పనిలో సక్సెస్ కావాలంటే ఈ పనులు తప్పనిసరిగా చేయాల్సిందే. సాధారణంగా మనం ఏ పని చేసినా కొన్ని కారణాల వల్ల తరచూ ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే మనం చేసే పనులు విజయవంతంగా పూర్తి కావాలి అంటే ఆంజనేయ స్వామిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించాలని పండితులు చెప్తున్నారు. ఇలా ఆంజనేయ స్వామిని పూజించే విధానంలో కూడా కొన్ని నియమ నిబంధనలను పాటించటం వల్ల మనం చేసే పనిలో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ఎంతో విజయవంతంగా పూర్తవుతాయి. మరి ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలి అనే విషయానికి వస్తే ప్రతిరోజు ఆంజనేయ స్వామి చాలీసాను పదకొండు సార్లు చదవాలి. అయితే హనుమాన్ చాలీసా చదివేటప్పుడు ఒకే ఆసనంపై కూర్చొని చదవాలి. ఈ హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదవడం పూర్తయ్యే వరకు పక్కకు లేయకూడదు. ఇలా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవడం పూర్తయిన తర్వాత చివరిలో శ్రీరామ రక్ష స్తోత్రం చదవాలి. ఇలా మంగళవారం ఒక పూట ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా చదవడం వల్ల స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మనపై ఉంటాయి. ఇక మంగళవారం స్వామివారికి పూజ చేసిన తరువాత కొబ్బరికాయను సమర్పించడం ఎంతో ముఖ్యం. అయితే చాలామంది ఇంట్లో కన్నా ఇలా హనుమాన్ చాలీసాను స్వామివారి ఆలయంలోకి వెళ్ళి చదువుతూ ఉంటారు. అక్కడైతే ఏ విధమైనటువంటి ఆటంకాలు ఏర్పడవని భావిస్తుంటారు. ఇలా వారంలో మంగళవారం ఇలా హనుమాన్ చాలీసా చదవడం వల్ల మనం అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇక వీలైతే మన ఆర్థిక స్తోమతను బట్టి నెలకు ఒకసారైనా స్వామివారికి తమలపాకులతో పూజ చేయడంతో ఎంతో మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.